హాయ్ అండి, welcome to Valli Tailoring world. ఈరోజు మనం princescutblouse cutting అనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. ప్రిన్సెస్ కట్ అంటే చాలా డౌట్స్ ఉంటాయి. నా స్టైల్లో కటింగ్ అనేది చెప్తాను, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, క్లాత్ అయితే ఇలా ఉంది కదా, నేను రివర్స్ వేస్తున్నాను చూడండి. ఓపెన్ అనేది మన వైపు ఉండాలి. నేను కుట్టేది బ్యాక్ ఓపెన్ అండి. బ్యాక్ పార్ట్కి ఉక్సులు కాజాలు వస్తాయి కాబట్టి ఫ్రంట్ క్లోజ్గా ఉంటుంది కాబట్టి నేను బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. ముందుగా బ్యాక్ పార్ట్ కోసం ఓపెన్ సైడ్ అనేది మన వైపు, క్లోజ్గా ఉన్నది ఆపోజిట్ వైపు ఉండేలాగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఈ చివరి ఎడ్జ్ అనేది సమానంగా కటింగ్ అయితే చేస్తున్నాను. కస్టమర్ వచ్చేసి నాకు లైనింగ్ వాళ్ళే ఇచ్చారండి. ఇది వచ్చేసి సిల్క్ కలిసింది, అంత కంఫర్ట్గా లేదండి కటింగ్ చేయడానికి, జరిగిపోతూ ఉంటుంది. కాటన్ అయితే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నానండి. కటింగ్ అనేది ఓపెన్ అనేది మన వైపు ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ లైన్ దాటిన తర్వాత నుంచి మనం లూజ్ మార్క్ చేసుకుందాం. అందుకోసం నేను లైన్ డ్రా చేశాను. ఇంకొక లైన్ వేస్తున్నానండి పావు ఇంచ్ గ్యాప్లో. ఇది బ్యాక్ పార్ట్కి ఉక్సులు కాజాల పట్టి జాయిన్ చేయడానికి ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకుని కట్ చేసుకోవడం వల్ల ఆ ఖర్చు కోసం పెట్టిన క్లాత్ మనకి తగ్గకుండా ఉంటుంది. ఉక్సులు పట్టి కాజాల పట్టి మధ్య గ్యాప్ రాదండి. ఇది మనం నార్మల్గా తీసేసామనుకోండి, ఈ ఉక్సులు కాజాల పట్టి కోసం క్లాత్ వదలకుండా పావించు తీసేస్తే ఉక్సులు పట్టి పెట్టిన తర్వాత గ్యాప్ అనేది వస్తుందన్నమాట. చూడండి, ఉక్సులు అన్నీ పెట్టేస్తాం కానీ మధ్యలో గ్యాప్ వచ్చేస్తుంది. ఇందుకోసమే వస్తుందండి. కంపల్సరీ మనం గ్యాప్ కోసం ఒక పావించు వదులుకోవాలి. కింద ఒక పావించు అయితే లైన్ డ్రా చేసాను చూడండి. ఇది నడుము పట్టి జాయిన్ చేయడానికి ఖర్చు కోసం. ఇప్పుడు లైన్ పై వైపు నుంచి బ్లౌజ్ యొక్క హైట్ 15 ఇంచులు ప్లస్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఎక్స్ట్రా కలుపుకొని 15.5 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాను ఇలా. ఇది బ్లౌజ్ యొక్క హైట్ 15.5 ఇంచులు. కింద లైన్ ఉంది కదా, లైన్ పైనుంచి కొలవాలి మనం, లైన్ వదిలేసి కొలవాలన్నమాట. అర్థమైంది కదా? ఇది మనం హైట్ అనేది మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు బ్లౌజ్ యొక్క నడుం లూజు 28 ఇంచులు అండి. చిన్న బ్లౌజ్ అన్నమాట ఇది. బ్లౌజ్ యొక్క నడుం లూజ్ వచ్చేసి 28 ఇంచులు. దీన్ని నాలుగో భాగం వేసుకోవాలి మనం నడుం దగ్గర. నాలుగో భాగం అంటే 28 ఇంచుల దగ్గర పట్టుకొని టేపుని 4 మడతలు వేసామంటే నాలుగో భాగం వస్తుంది 7 ఇంచులు. 28 ఇంచుల్లో నాలుగో భాగం 7 ఇంచులు. ఇక్కడి నుంచి కొలవాలి చూడండి. ఈ గీత వదిలేయండి. ఇది మనం ఉక్సులు పట్టి కోసం ఖర్చు కోసం పెట్టిన గీత. అక్కడి నుంచి వదిలేసి 7 ఇంచులు పెట్టండి. 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టండి నడుం దగ్గర టక్స్ కోసం. ఇప్పుడు 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టండి ఖర్చు కోసం. మీకు అర్థమైంది కదా? ఇప్పుడు ఇక్కడ నడుం లూజ్ 7 ఇంచులు ఉంది కదా, దానికి 1 ఇంచ్ కలుపుకుంటే చెస్ట్ లూజ్ వస్తుంది.
నడుం లూజ్ 7 ఇంచులకి 1 ఇంచ్ కలిపి పైన మార్క్ చేసుకున్నానండి. ఇలా లైన్స్ అనేది చివరికి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క హైటు లూజు మార్క్ చేసుకున్నాం కదా. నెక్ విడ్త్ వచ్చేసరికి నడుం లూజ్ 28 ఇంచులు అంటే చిన్న బ్లౌజ్ కదా. నార్మల్గా అయితే 2.5 ఇంచులు పెడతాను నెక్ విడ్త్, దీనికైతే 2.25 ఇంచులు మాత్రమే పెడుతున్నాను. భుజాలు జారకుండా ఉంటాయండి. సన్నగా చిన్నగా ఉన్న వాళ్ళకి 2.25 ఇంచులు సరిపోతుంది. షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు. చంక డౌన్ వచ్చేసి పావు తక్కువ 6 అండి. 6 ఫుల్గా పెట్టట్లేదు, చిన్న బ్లౌజే కదా, అందుకని పావు ఇంచు తగ్గించి నేను 6 ఇంచులు పెట్టాను. ఇక్కడ కూడా ఇదే విధంగా మార్క్ చేసుకుని స్కేల్తో లైన్ డ్రా చేసుకోండి. ఈ విధంగా స్కేల్తో బాక్స్ షేప్ అనేది ఇవ్వాలి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రిన్సెస్ కట్ చాలా రకాలుగా కటింగ్ ఉంటుందండి. ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో కట్ చేస్తారు. మీకు నా స్టైల్లో ఈజీ వేలో చూపిస్తాను చూడండి. ఇక్కడ చిన్న బ్లౌజ్కి 1.25, పెద్ద బ్లౌజ్కి 1.5 ఇంచులు పెట్టుకోవాలి. చంక దగ్గర రౌండ్ తీయడం కోసం ఇలా 1.25 ఇంచులు అయితే పెట్టానండి. ఇది చిన్న బ్లౌజే కాబట్టి. ఇప్పుడు ఇక్కడ మనం షోల్డర్ జాయింట్ కోసం ఇలా కిందకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి నెక్ ఎంత కావాలనేది తీసుకోవాలి. నెక్ ఆమె 10.5 ఇంచులు అయితే అడిగారండి. బాగా హైట్ అమ్మాయి సన్నగా ఉంటుంది కానీ హైట్ ఎక్కువ ఉంటుంది. 10.5 ఇంచులు అయితే హైట్ అయితే మార్క్ చేసుకున్నాను. మిగిలింది మనకి నడుము అనమాట. అంటే ఉక్సులు పట్టి వచ్చేస్తుంది కిందకు ఓపెన్ కదా చూడండి. ఉక్సులు పట్టి అది గ్యాప్ ఉంచింది కదా, అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది మనకి. అది దాని తర్వాత నుంచి మార్క్ చేసుకోవాలి మనం. అది వదిలేసేయండి. ఉక్సులు పట్టి కోసం ఉంచిన గ్యాప్ వదిలేసి 3 ఇంచులు మార్క్ చేస్తున్నాను కింద విడ్త్, పైన 2.25 కింద 3.
ఇలా బాక్స్లా డ్రా చేసుకోవాలి. బ్యాక్ నెక్ మనం ఈ బాక్స్లోనే డ్రా చేయాలండి. మన ఇష్టం, ఏ షేప్ ఇచ్చినా సరే. ఇందులో చూడండి, నేనైతే ఇలా రౌండ్గా డ్రా చేస్తున్నాను. మీకు స్టార్ కావాలన్నా ఇంకేదైనా మోడల్ కావాలన్నా ఇందులోనే డ్రా చేసుకోవచ్చు. ఈ ఉక్సులు పట్టీ కోసం మనం ఒక పావించు లైన్ ఉంచాం కదా, ఆ లైన్ మనకి మన ఖర్చులోకి వెళ్ళిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఇక్కడ నడుం లూజ్ ఎంత ఉందో దానికి మధ్యలో సగానికి మార్క్ చేసుకొని పైకి ఒక 4 ఇంచెస్, ఇదైతే నేను 4.5 ఇంచెస్ పెడుతున్నానండి డాట్ పొడవు. ఎందుకు అంత పెట్టానంటే ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ హైట్ ఎక్కువ ఉంటే మనం 4.5 పెట్టుకోవచ్చు, మీడియం హైట్ అయితే 4 పెట్టుకోవచ్చు. ఇది అటు పావించు ఇటు పావించు లైన్ అనేది డ్రా చేసుకుని ఇలాగా డాట్ లాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ డ్రా చేసిన విధంగా కటింగ్ అయితే చేసుకోండి.
చూడండి, ఇక్కడ నేను ఫస్ట్ లైన్ ఉంది కదా, ఆ లైన్ కట్ చేసేస్తున్నాను. ఫస్ట్ వేసిన మార్జిన్ అండి, మనకి సమానంగా ఉండడం కోసం మార్కింగ్ చేశాను. ఇక్కడ నుంచి ఇలా కటింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఎలా అయితే డ్రా చేసామో అలా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, మీకు చాలా మంచి మంచి టిప్స్ అనేది మీకు ఈ వీడియోలో చెప్తానండి. ఫ్రంట్ పార్టే మెయిన్, ప్రిన్స్ కట్ ఎలా కుట్టాలి, ఎలా కుడితే పర్ఫెక్ట్గా వస్తుందనేది చాలా వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. నేను ఈ మెథడ్లో మంచి సక్సెస్ అయ్యాను. చూడండి, రివర్స్ చేయండి ఇప్పుడు క్లాత్ని. ఇంతకుముందు ఎలా ఉంది, మనకి ఓపెన్ వైపు మన వైపు ఉంది కదా, ఇప్పుడు క్లోజ్గా ఉన్న మడత మన వైపు వచ్చేలా చేయండి. ఎందుకంటే ఫ్రంట్ అనేది ఓపెన్ ఉండకూడదు, ఫ్రంట్ పార్ట్ క్లోజ్గా ఉండాలి. మనం బ్యాక్ ఓపెన్ పెట్టాం కదా, ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ క్లోజ్గా ఉంటుంది. సో ఈ క్లోజ్గా ఉన్న మడత మన వైపు వచ్చేలా పెట్టుకుని ఈ బ్యాక్ పార్ట్ని ఇలా వేయండి. ఇక్కడ చూసారా, ఈ ఉక్సుల పట్టీ కోసం మనం ఏదైతే ఉంచామో అది బయటికి వదిలేసేయండి, అది బయటకు వచ్చేలా పెట్టుకోండి, అంత మాత్రమే వచ్చేలా పెట్టుకోండి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకున్నారనుకోండి, పావించు కదా మనం వదిలేం ఖర్చు కోసం, ఆ పావించు ఇలా ఆ ఫోల్డింగ్ బయటికి పెట్టేసేయండి. మనం కుట్టిన తర్వాత అది ఎలాగా ఖర్చుల్లోకి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు దాంతోపాటు సమానంగా కొలిచేసి పెట్టారనుకోండి, ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చేస్తుంది. పావించే కదా అని అనుకోవద్దండి, లూజ్ అయితే వచ్చేస్తుంది. ఆ పావించు మనం బయటికి పెట్టుకుని ఈ విధంగా as it is back part ఎలా ఉన్నదో అలా సేమ్ అలానే ఇలా మార్కింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా ఫ్రంట్ నెక్ ఒక 1.5 ఇంచ్ అయితే కిందకి డ్రా చేసి వదిలేసేయండి, మిగతా అంతా అలానే డ్రా చేసేయాలి. ఇక్కడ చూడండి, కింద వైపున 1.5 ఇంచులు, పై వైపున హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇది ప్రిన్సెస్ కట్ అంటే మనం కటింగ్ చేసి మరలా ఖర్చులు పెట్టి జాయిన్ చేస్తాం కదా, క్లాత్ అనేది తగ్గకుండా ఉంటుందండి. అందుకోసం అలా కింద 1.5 పైన హాఫ్ ఇంచు పెంచాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చంక లోతు కోసం ఇలా బాక్స్ షేప్ ఇచ్చుకోవాలి. ఈ కార్నర్లో కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా మార్క్ చేసుకోండి. కరెక్ట్గా రౌండ్ తిరిగే చోట ఇలా హాఫ్ ఇంచు ఇలా లోతు అనేది తీసుకోండి. ఇంతేనండి. ఇలా తీసుకుంటే మనకి చంకలో నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చెస్ట్ పొడవు మార్క్ చేసుకోవాలి. చెస్ట్ పొడవు ఎలా మార్క్ చేసుకోవాలి అంటే పైన షోల్డర్ దగ్గర ఖర్చు కోసం వదిలేసి చెస్ట్ పొడవు అనేది కొలుచుకోవాలి. ఎలా కొలుచుకోవాలంటే అది ఎలాంటి బ్లౌజు, మన బ్లౌజ్ యొక్క హైట్ని బట్టి మార్కింగ్ చేయాలి. బ్లౌజ్ యొక్క హైటు ఎంత ఉన్నదో దాన్ని బట్టే చెస్ట్ పాయింట్ అనేది ఉంటుందండి. బ్లౌజ్ యొక్క హైటు సపోజ్
12 ఇంచెస్, 13 ఇంచెస్, 14 ఇంచెస్ ఉందనుకోండి రెడీ అయిపోయిన బ్లౌజ్ యొక్క హైటు. అంటే ఈ హైట్లో బ్లౌజ్ ఉంటే కనుక ఖచ్చితంగా 9.5 ఇంచులు అంటే 9.5 ఇంచెస్ చెస్ట్ పొడవు అన్నమాట. అంటే పైనుంచి కిందకి 9.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఒకవేళ ఇంకా హైట్ ఉన్న బ్లౌజులు అంటే 15, 15.5, 16 ఇలా హైటు బ్లౌజ్ ఉంటే కనుక 10 ఇంచులు చెస్ట్ పొడవు పైనుంచి కిందకి మార్క్ చేసుకోవాలి. ఇంతకన్నా ఎక్కువ అనుకోండి, 16 కన్నా ఇంకా ఎక్కువ పొడవు ఉందనుకోండి, అప్పుడు 10.5 ఇంచులు, వాళ్ళు బాగా హైట్ ఉంటే కనుక 10.5 ఇంచులకి చెస్ట్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షోల్డర్ జాయింట్ ఖర్చు వదిలేసి కిందకి నేను 10 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. నాకు ఎందుకు అంటే నా బ్లౌజ్ యొక్క ఇప్పుడు ఆది బ్లౌజ్ యొక్క హైట్ వచ్చేసి రెడీ అయిపోయిన బ్లౌజు 15 ఇంచులు హైట్ వచ్చింది కాబట్టి 10 ఇంచులు చెస్ట్ పొడవు పెట్టుకోవాలి. మన బ్లౌజ్ యొక్క హైట్ని బట్టే ఉంటుందండి, వాళ్ళు ఎంత హైట్లో ఉన్నారన్న దాన్ని బట్టే చెస్ట్ పొడవు మార్కింగ్ చేసుకొని ప్రిన్సెస్ కట్ కటింగ్ చేయాలి. అయితే ఇంకొక మార్కింగ్ ఉంటుంది స్టార్టింగ్ నుంచి. ఈ స్టార్టింగ్లో క్లోజ్గా ఉన్న మడత వైపు నుంచి మార్కింగ్ చేయాలి. ఈ మార్కింగ్ ఎలా చేయాలి అంటే ఇప్పుడు బ్లౌజ్ యొక్క నడుం లూజును బట్టి, నడుం లూజ్ వచ్చేసి చిన్న బ్లౌజ్ అనుకోండి 26, 27, 28, 29 ఇలా నడుం లూజ్ ఉందనుకోండి, 30 ఇంచుల లోపు ఉంటే కనుక ఈ స్టార్టింగ్ నుంచి 3 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలండి. స్టార్టింగ్ నుంచి 3 ఇంచులు మార్కింగ్ చేయాలి. ఇంకా అర్థమైంది కదా. ఇక్కడ అంతకన్నా ఎక్కువ నడుం లూజ్ ఉంటే 3.25 ఇంచులు మార్క్ చేయండి. అంటే 30, 31, 32, 33, 34 ఇలా నడుం లూజ్ ఉందనుకోండి, అప్పుడు స్టార్టింగ్లో 3.25 ఇంచులు అంటే 3.5 ఇంచెస్ మార్కింగ్ చేయాలి ఇక్కడ. మీకు అర్థమైంది కదా. నేనైతే 3 ఇంచులే మార్కింగ్ చేశాను. నాకు 28 నడుం లూజ్ వచ్చింది కాబట్టి 3 ఇంచులు సరిపోతుందండి. 28 నడుం లూజ్కి 3 ఇంచులు సరిపోతుంది, చిన్న బ్లౌజ్ లెక్క అన్నమాట ఇది. ఇప్పుడు కింద 3 ఇంచులు పెట్టాం కదా, ఇక్కడ 3 ఇంచులు పెట్టినప్పుడు ఈ చెస్ట్ పాయింట్ తిన్నగా మనం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. చెస్ట్ పాయింట్ మార్క్ చేసాం కదా పైనుంచి 10 ఇంచులు, అక్కడ కింద కన్నా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి, 3.25. ఒకవేళ కింద 3.25 పెట్టారనుకోండి, 3.25కి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి చెస్ట్ పాయింట్ దగ్గర, అంటే 3.5 వస్తుంది. అలా కింద 3 పెడితే 3.25, 3.25 పెడితే 3.5 అలా పెట్టాలి పైన. ఇక మధ్యలో ఇంకొక కొలత గ్యాప్ వస్తుంది కదా, అదైతే మనం చెస్ట్ని బట్టి పెడతాం. చూడండి ఇక్కడైతే 1.5 ఇంచులు పెడుతున్నాను. చెస్ట్ ఎక్కువగా ఉంటే 2 ఇంచులు పెట్టండి, చెస్ట్ నార్మల్గా మీడియంగా ఉంటే 1.5 ఇంచులు సరిపోతుంది. గ్యాప్ మధ్యలో 1.5 ఇంచులు సరిపోతుందండి. ఇక్కడ 1.5 ఇంచులు పెట్టిన తర్వాత 1 ఇంచ్ అనేది స్ట్రైట్గా మార్క్ చేసుకోండి.
అక్కడి నుంచి ఈ డాట్ దగ్గరికి ఇలా కలిపేసేయండి. ఇలా నాకు ఇక్కడ క్లాత్ అనేది కొంచెం సిల్కీగా ఉందండి లైనింగు, అందుకోసం మనకి జరిగిపోతుంది. డ్రా చేస్తున్నప్పుడు కూడా క్లాత్ అయితే జరుగుతుంది. ఈ విధంగా చంక భాగంలో రౌండ్ తిరిగే ప్లేస్ ఏదైతే ఉన్నదో అక్కడికి మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ తిన్నాక కూడా ఇంకొక డాట్ వేయాలనుకుంటే చూడండి, సైడ్ ఒక డాట్ వేయాలనుకుంటే ఈ డాట్ తిన్నంగా వేసుకోవాలండి. మీ ఆప్షన్ అది, నేనైతే వేయట్లేదు. చాలామంది వేయాలనుకుంటే మాత్రం అక్కడ ఆ డాట్ తిన్నంగా వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది నేను 6.5 ఇంచెస్ అయితే పెడుతున్నాను. 6.5 ఇంచెస్ పెట్టి ఇక్కడ కింద డౌన్లో 3 ఇంచెస్ అయితే మార్క్ చేశానండి. పైన అయితే 2.25 ఇంచులే పెట్టాం కదా నెక్ విడ్త్, కింద కూడా 2.25 ఇంచులే పెడితే మనకు రౌండ్ అనేది బాగా రాదు. కింద 3 ఇంచులు పెట్టేశాను. 3 ఇంచులు పెట్టేసి మనకు కావాల్సిన షేప్ అనేది ఇందులో డ్రా చేసుకోవచ్చండి. స్క్వేర్ కానీ స్టార్ కానీ రౌండ్ కానీ కస్టమర్ చాయిస్. నేనైతే ఇక్కడ రౌండ్గా డ్రా చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక టక్స్ అనేది వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి, మన చాయిస్. నేనైతే వేయట్లేదు. ఇంకా ఇక్కడ పైకి 1 ఇంచ్ పైకి మార్క్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోండి. ఈ హాఫ్ ఇంచు కిందకి ఇలా లైన్ డ్రా చేయండి. ఇక్కడ మనకి ప్రిన్సెస్ కట్ కట్ చేసి జాయిన్ చేశాక పైకి ఎత్తినట్టు అయిపోతుందండి క్లాత్. అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోండి. కేవలం కట్ చేసి కుట్టే ప్లేస్లో మాత్రమే హాఫ్ ఇంచ్ కిందకు ఉండాలి మనకి క్లాత్ ఎక్స్ట్రా. ఇంకా పైకి అటు ఇటు కూడా ఎక్స్ట్రా ఉండవలసిన అవసరం లేదండి. మీకు అర్థమైంది కదా, అటు ఇటు నార్మల్గానే ఉంటుంది. ఎక్కడైతే ప్రిన్సెస్ కట్ కటింగ్ చేసి జాయిన్ చేస్తామో అక్కడ మాత్రం హాఫ్ ఇంచ్ కిందకి క్లాత్ ఉండేలాగా మార్కింగ్ చేసుకోండి. డ్రా చేసిన విధంగా కట్ చేసుకోండి. ప్రిన్సెస్ కట్ అనేది అందరికీ ఒకేలాగా మెజర్మెంట్ పెట్టేస్తే సెట్ అవ్వదండి. వాళ్ళ యొక్క బ్లౌజ్ యొక్క హైటు, నడుం లూజు, చెస్ట్ లూజుని బట్టి మనం మార్పులు అనేది చేసుకోవాలి. ఏది ప్రిన్సెస్ కట్ మార్కింగ్ అనేది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. బ్లౌజ్ యొక్క హైట్ని బట్టి పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ పాయింట్ అనేది ఉంటుందండి. మీకు అర్థమైంది కదా. చెస్ట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనే దాన్ని బట్టి ఈ కింద మనం డాట్ కట్ చేస్తాం కదా, అక్కడ విడ్త్ అనేది పెట్టుకోవాలి. నేను 1.5 ఇంచులు పెట్టాను కదా, చెస్ట్ ఎక్కువ ఉంటే 2 ఇంచులు పెట్టుకోవాలి. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ చేద్దామండి. హ్యాండ్స్ యొక్క హైట్ వచ్చేసి 10.5 ఇంచులు అయితే హైట్ తీసుకున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి 3 ఇంచులు. హ్యాండ్ డౌన్ 3 ఇంచులకి మార్కింగ్ చేసుకుని హ్యాండ్ చివరి లూజు మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ చివరి లూజ్ వచ్చేసి నాకు 5 ఇంచెస్.
ఇది కాటన్ లైనింగ్ కాదండి, అసలు మార్కింగ్ చేస్తుంటే కూడా మనకి జరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు చంక లూజు వచ్చేసి 8.25 ఇంచులండి. ఈ విధంగా చంక లూజు మార్కింగ్ చివరి మార్కింగ్ కలిపి, చాలామంది ఇక్కడ ఇలా డౌన్ తీయడం రాదండి, ఇలా తీసేస్తుంటారు. ఇలా చేయకండి, ఇలా ఇది రాంగ్. ఇది చూడండి, ఇక్కడ లూజ్ అనేది కొలత తీసుకొని కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసి మార్క్ చేసుకోండి హైట్కి. ఈ హైట్లో మార్క్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్లో 1.5 ఇంచులు మార్కింగ్ చేసుకోండి. 1.5 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి స్ట్రైట్గా 1 ఇంచు రానిచ్చి ఇప్పుడు డౌన్గా ఆ 1.5 ఇంచుల దగ్గరికి ఇలా మార్కింగ్ని ఇలా కలుపుకుంటూ ఇలా కలిపేసేయండి. ఈ విధంగా డౌన్ చేయండి, మీకు ఎక్కడ ముడతలు అనేది రాకుండా ఉంటుంది. అంటే నార్మల్గా ఒకేసారి డౌన్ చేయకుండా ఈ విధంగా ట్రై చేయండి, మీకు నీట్గా వస్తుంది హ్యాండ్ కటింగ్ అనేది. ఇలా మనం సపరేట్ చేసేసుకుని మధ్యలో కట్స్ అనేది ఇచ్చుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ అయితే పూర్తయింది కదా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుందాం. దీనికి మనం క్రాస్ బెల్ట్ అవి ఏమీ తీయవలసిన అవసరం లేదండి, ప్రిన్సెస్ కట్ కదా. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్, లెహంగా బ్లౌజ్ అండి. ఇది లైనింగ్ కూడా క్లాత్తో పాటే వచ్చేసింది, అందుకే అది అంత సిల్కీగా ఉంది. లైనింగ్ క్లాత్ కాటన్ అయితే కాదండి, అదే ఇచ్చేసారు వాళ్ళు వేయమని. ఇప్పుడు నేను క్లాత్ని ఇలా డబల్ వేసుకున్నానండి, పొడవుగా ఉంది కదా. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా మనం కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది వేస్తున్నాను. బ్యాక్ పార్ట్ అనేది మనం ఓపెన్ అనేది ఉంది కదా, ఇక్కడైతే నేను క్లోజ్గా ఉంది, నేను తర్వాత సపరేట్గా కటింగ్ చేసుకుంటానండి. బ్యాక్ పార్ట్ అంటే ఓపెన్ చేస్తాను అన్నమాట కటింగ్ అయిన తర్వాత. అంతా పొడవుగా వచ్చేసింది కదా మనకి క్లాత్ అనేది. ఇలా స్ట్రైట్గా వేసేసుకుని ఒకదాని పక్కన ఒకటి వేసేసుకున్నాను. హ్యాండ్స్ అనేది పూర్తయింది. ఇది బ్యాక్ పార్ట్. ఇది మడత క్లోజ్గా ఉంది కాబట్టి మనం లైనింగ్ ఎలా సపరేట్గా ఓపెన్ అయిందో అలా ఓపెన్ చేసేసుకోవచ్చు. అది కూడా ఫ్రంట్ పార్ట్ కూడా మడత క్లోజ్గా ఉన్న వైపుకే వేసుకోవాలి. క్లాత్ పొడవుగా ఉండడం వల్ల మనకి అన్నీ ఆ మడతకే వచ్చేసాయి. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అంతేనండి. చాలా ఈజీగా కటింగ్ అయితే చేసుకోవచ్చు. ప్రిన్సెస్ కట్ అనేసరికి ఒక్కొక్కరు ఒక్కలా చెప్తారండి, మీరు ఏదో ఒక్క విధానాన్ని ఫాలో అవ్వండి. ఇదైతే చాలా బాగా వస్తుంది. నా స్టైల్లో నేను కటింగ్ అనేది చూపించాను. స్టిచ్చింగ్ కూడా మీకు అర్థమయ్యేలా చెప్తానండి ఈజీగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.